నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆర్బీఐ రైతులకు అంటే సన్నకారు రైతులకు శుభవార్తను అందించింది. ఏంటంటే ఒకప్పుడు రైతులకు 10,000 మాత్రమే సబ్సిడీ ఉండేది. దాన్ని 2004లో అనుకుంటా 10,000 వరకు ఉండేది. తర్వాత 2009లో దాన్ని 1,60,000 వరకు పెంచుకుంటూ పోయింది. అయితే ఇప్పుడు ఆర్బీఐ రైతులకు సంబంధించినటువంటి ఈ రుణాలలో కొంచెం కన్సిడర్ చేసినట్టుంది. అది 2 లక్షల వరకు లోన్ను ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. దానికి కూడా ఎలాంటి పత్రాలు అంటే ఎలాంటి మార్టిగేజెస్ లేకుండా రైతులకు 2 లక్షల వరకు రుణ సదుపాయాన్ని కల్పించడం అనేది నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. అంటే ఇక నుంచి రైతులకు ఒకప్పుడు 10,000 కాస్త 1,60,000 అవడం, ఈ 1,60,000 నుంచి 2 లక్షల వరకు ఎలాంటి పూచికత్తు లేకుండా రైతులకు రుణం ఇచ్చేటటువంటి సదుపాయాన్ని ఆర్బీఐ నిర్ణయించడం జరిగింది. సో ఇవి జనవరి 1వ తారీఖు నుంచి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక నుంచి బ్యాంకులతో గొడవ పడాల్సిన అవసరం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. All the best. Thank you.